ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగంలో పదమూడవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. దేహినోస్మిన్ యదా దేహే కౌమారం యవ్వనం జరాం తథా దేహాంతర ప్రాప్తిః ధీరస్తత్ర న ముహ్యతి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో ఇలా చెబుతున్నాడన్నమాట. ఓ అర్జునా, మానవులకు ఈ దేహమునందు కౌమారము, యవ్వనము, వార్ధక్యము ఉన్నట్లే మరి ఒక దేహమును కూడా కలుగుట సత్యము. అంటే మానవులకు బాల్యదశ ఒక పద్దెనిమిది సంవత్సరాల వరకు, ఇరవై సంవత్సరాల వరకు బాల్యదశ ఉంటుంది. వాణ్ణి కొట్టడం, వీణ్ణి కొట్టడం, గోళ్ళెక్కడం, గోళ్ళు దూకడం, టీనేజ్ అంటారు కదా, ఇలా బాల్యము గడిచిపోతుంది. ఈ బాల్యమే ఉంటుందా అంటే మనం ఇరవై సంవత్సరాల తర్వాత యవ్వనంలోకి ప్రవేశిస్తామన్నమాట. యవ్వనంలో భార్య, బిడ్డలు, ఉద్యోగము, సంపాదన, ఇల్లు కట్టుకోవడము, పిల్లలు పుడితే వాళ్లను చదివించడము, వాళ్ళని పెంచి పెద్ద చేయడము, ఇది సరిపోతుంది. యాభై సంవత్సరాల తర్వాత ఇక వృద్ధాప్యం ప్రారంభమవుతుంది. ఈ శరీరంలో బాల్యదశ ముగిసిపోయింది, యవ్వన దశ వచ్చింది. యవ్వన దశ ముగిసిపోయింది, వృద్ధాప్యం వచ్చింది. వృద్ధాప్యం ముగిసిపోయిన తర్వాత అంటే ముసలివాడైపోయిన తర్వాత ఈ పాత శరీరాన్ని విడిచిపెట్టి ఆత్మ మళ్ళీ కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి జ్ఞాని అయిన వాడు చావుకు భయపడడు, మరణించిన వాళ్లను చూసి దుఃఖించడు అని స్వామి ఇక్కడ అర్జునుడితో చెప్తున్నాడనమాట. ఈ విషయాన్ని అందరూ బాగా గుర్తుపెట్టుకోవాలి. మనం మరణించిన తర్వాత మళ్ళీ మనకు జన్మ ఉంటుంది. పునరపి జననం పునరపి మరణం అని మనకు శంకరాచార్య స్వామి కూడా చెప్పి ఉన్నారు కదా. ఈ మధ్యనే ఎవరో ఒకరు అడిగారు, గురువు గారు పూజ గదిలో మా తల్లి తండ్రి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవచ్చా? ఎందుకంటే నాకు తల్లి తండ్రి అంటే చాలా ఇష్టం. మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు కదా, తల్లి తండ్రి కూడా దేవుడితో సమానం కదా, వాళ్ళ ఫోటో పూజ గదిలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చా అని అడిగారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఎటువంటి పరిస్థితుల్లోనూ మరణించినటువంటి వాళ్ళ ఫోటోలు పూజ గదిలో పెట్టి పూజ చేయకూడదు. అది దేవుడి గది, అంటే దేవుడికి మాత్రమే కేటాయించినటువంటి గది. మనము పితృదేవతల్ని తీసుకొని వెళ్ళి అక్కడ పెట్టినట్లయితే భగవంతుడు అక్కడ ఉండడు. ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. దేవతలు ఉన్నటువంటి చోటుకి పితృదేవతలు రారు, పితృదేవతలు ఉన్నటువంటి చోటికి దేవతలు రారు. చూడండి, అందుకే మనం పితృకార్యాలు చేసేటప్పుడు ఇంటి ముందర ముగ్గు పెట్టము, ఇంట్లో గంట వాయించము, కొన్ని పనులను చేయం కదా. కాబట్టి చనిపోయినటువంటి వాళ్ళు తల్లి తండ్రి అయినా సరే వాళ్ళ ఫోటోని పూజ గదిలో పెట్టుకొని పూజించకూడదు. సపరేటుగా ఎక్కడైనా డైనింగ్ హాల్లో కావచ్చు, లేకపోతే ఎక్కడైనా హాల్లో కావచ్చు, Drawing room, computer room, study room ఇలా ఉంటాయి కదా, లేదా హాల్లో అయినా సరే పెట్టుకోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత వాళ్ళ ఫోటో మీద కూడా ఒక పువ్వు పెట్టి వాళ్ళకి నమస్కారం చేసుకోవచ్చు. అంతేగాని చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు పూజ గదిలో పెట్టకూడదు. తల్లి తండ్రి అయినా సరే, అవ్వా తాత అయినా సరే, ఎవరైనా సరే చనిపోయినటువంటి వాళ్ళ ఫోటోలు పూజ గదిలో పెట్టి మీరు పూజ చేసినట్లయితే దేవతలు అక్కడి నుండి వెళ్ళిపోతారు. తర్వాత ఎన్ని పూజలు చేసినా ఫలితము శూన్యము. కాబట్టి పూజ గదిలో దేవతా విగ్రహాలు, దేవతల యొక్క చిత్రపటాలు మాత్రమే ఉండాలి. దీన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. దేవతలకు పితృదేవతలకు ఒక ఒప్పందం ఉంది. పితృదేవతలు ఉన్నటువంటి చోటుకు దేవతలు రారు, దేవతలు ఉన్నటువంటి చోటుకు పితృదేవతలు రారు. కాబట్టి మీ అందరికీ చక్కగా అర్థమైందనే భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.